హలో అందరికీ, welcome to my channel Ayansh and viya diaries. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను చాలా తక్కువ బడ్జెట్లో జస్ట్ 300 రూపీస్ మాత్రమే శారీ తీసుకున్నాను. నేనైతే ఆ 300 శారీలోనే mother, daughter and son dress combo అయితే స్టిచ్ చేశాను. సో నేను ఎలా దానిలో మూడు డ్రెస్సెస్ స్టిచ్ చేశానో దానికోసమే ఈ వీడియో అయితే పెట్టాను, చూడండి. శారీ వచ్చేసి ఇదే పోచంపల్లి మోడల్ శారీ. యాక్చువల్గా పోచంపల్లి మోడల్ శారీస్ చాలా కాస్ట్ ఉంటాయి కదా, ఇది జస్ట్ మోడల్, కాకపోతే క్లాత్ అదంతా కూడా వేరు. మోడల్ అయితే చాలా బాగుందని నేను ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంక ఇది స్కర్ట్కి అయితే లుక్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇది వచ్చేసి రెడ్కి గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. నేను ఎలా డిజైన్ చేశానో ఐడియా ఇస్తే ఐడియా లేని వాళ్ళు కూడా తెలుసుకుంటారని నేను ఈ వీడియో, నేను చేసిన వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేశాను. చూడండి, సేమ్ ఇదే శారీ, కాకపోతే నేను కలర్ అయితే వేరే కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. లైట్ ప్యారెట్ గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చింది. నేను అది స్టిచ్ చేయకముందు శారీ అయితే వీడియో తీయలేదు, సో మీకు చూపిద్దామని నేను జస్ట్ వేరే కలర్ శారీ అయితే చూపించాను. సేమ్ ఇదే మోడల్, కాకపోతే కలర్ మాత్రమే చేంజ్ అంతే. దీనికి రెడ్కు గ్రీన్ ఏ విధంగా వచ్చిందో అదేమో ప్యారెట్ గ్రీన్కి పింక్ బార్డర్ అయితే వచ్చింది. ఇంకా ఫస్ట్ నాది స్కర్ట్, నేను స్కర్ట్ అండ్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. చూడండి, పోచంపల్లి మోడల్ కాబట్టి బార్డర్ కూడా చాలా పెద్దగా చాలా నీట్గా ఉంది. ఇంకా పెద్ద కుచ్చుతో పెడితే స్కర్ట్స్ బాగుంటాయి కదా, సో ఇంకా పట్టు లుక్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ప్రిల్స్ అయితే చాలా పెద్దగా పెట్టాను. ఇది వచ్చేసి నా స్కర్ట్. అసలు దూరం నుంచి మనం వేసుకున్న తర్వాత లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇవే కాదు, నా బేబీకి నేను డ్రెస్సెస్ చాలా వరకు కోంబో అయితే నేను సెట్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను ఎన్ని dresses mother and daughter combo ఎలా డిజైన్ చేశానో ఆ వీడియో కూడా పెడతాను. నెక్స్ట్ ఇది వచ్చేసి దాని బ్లౌజు. యాక్చువల్గా దీనికి బ్లౌజు పింక్ కలర్, దానిపైన బూటాస్ వచ్చాయి. కాకపోతే నేను రా సిల్క్లో బ్లౌజ్ తీసుకున్నాను, ప్లెయిన్లో తీసుకొని ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. The blouse అయితే over neck, high neck blouse అంటారు కదా, సో నేను ఆ విధంగా స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్ చేసి దానికి ఈ విధమైన బీడ్స్ అనేవి పెట్టాను. ఇవి నార్మల్ సూదితో స్టిచ్ చేసుకోవచ్చు, ఇంకా మగ్గం సూదితో అయినా స్టిచ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ వచ్చేసి యాక్చువల్గా ఇది పింక్ పైన గోల్డ్ బూటాస్ వచ్చాయి కదా. నేనైతే ఇలా ప్లెయిన్ అయితే ఇంకా బాగుంటుంది కదా లుక్ అని నాకు ఈ బ్లౌజ్ ఈ విధంగా డిజైన్ చేసుకుంది, ఇంకా వేరే వాటికి కూడా మ్యాచ్ అవుతుందని నేనైతే ఈ విధంగా డిజైన్ చేశాను. ఈ బీడ్స్ అనేవి జస్ట్ ఒక 20 రూపీస్కి షేర్ ఆ విధంగా ఉండే. నేను ఒక 2 షేర్స్ అయితే తీసుకున్నాను. నా బ్లౌజ్కి అయితే సరిపోయాయి. జస్ట్ హ్యాండ్స్కి మిడిల్లో ఒక ఫ్లవర్ పెట్టాను, ఇంకా ఎండింగ్కి ఒక బార్డర్ లాగా పెట్టేశాను. మధ్యలో గొట్టాలు ఇంకా పూసలు కూడా కుట్టాను. అవి మగ్గం సూదితోనే. ఈ బీడ్స్ అనేవి జస్ట్ నార్మల్ సూదితో అయితే కుట్టాను. మనం ఆ గొట్టాలు ఇంకా పూసలు కూడా నార్మల్ సూదితో కుట్టుకోవచ్చు, కాకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది. మగ్గం సూదితో అయితే తొందర అయిపోతుందని ఆ విధంగా మగ్గం సూదితో గొట్టాము ఇంకా పూస కుట్టి ఇంకా నార్మల్ సూదితో ఈ బీడ్స్ అయితే కుట్టాను. అసలు సింపుల్గా బ్లౌజ్ అయితే నార్మల్ ప్లేనే, హైనెక్ బ్లౌజ్ ఈ విధంగా ప్లేనే స్టిచ్ చేశాను. కానీ ఆ బీడ్స్ పెట్టేసరికి బ్లౌజ్ అయితే చాలా గ్రాండ్ లుక్ వచ్చేసింది. ఇంకా ఈ స్కర్ట్ పైకి అయితే చాలా బాగా సెట్ అయింది. చాలా తక్కువ కాస్ట్లో మీరు మామూలుగా పట్టు శారీస్ పైకి కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. లుక్ అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, మళ్ళీ చాలా తక్కువ బడ్జెట్లో అవుతుంది కదా. సో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదే విధంగా నేను బెల్ట్ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి బెల్ట్, సేమ్ బ్లౌజ్కి ఎలా చేశానో వర్క్ బెల్ట్ కూడా అంతే. ఏంటి అంటే మధ్యలో గొట్టాలు పూసలతో ఇంకా బీడ్స్ ఆ డిజైన్ లాగా పెట్టాను. ఇంకా మనం శారీస్ పైకి కానీ స్కర్ట్ పైకి కానీ ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆ బెల్ట్ పెట్టుకుంటే ఆ లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇది బెల్ట్. మ్యాక్సిమం నేను ఏ శారీలో అయినా సరే శారీకి తగ్గట్టు బెల్ట్ కూడా రెడీ చేసుకుంటాను. నా బెల్టులన్నీ కూడా ఒకసారి అది కూడా ఒక వీడియో చేస్తాను చూడండి. వచ్చిన క్లాత్తోనే ఏ విధంగా మనం బెల్ట్ రెడీ చేసుకోవాలనేది. ఇదైతే మామూలుగా కలంకారీ మోడల్ చున్నీ కదా, పింక్ చున్నీ నేను వేరే డ్రెస్సెస్ పైకి కూడా మ్యాచ్ అవుతుందని నేను ఎప్పుడో తీసుకున్నాను. దీంట్లో లైట్ గ్రీన్ వచ్చింది, దీనికి కూడా సెట్ అయిందని చెప్పేసి ఇదే చున్నీని ఈ స్కర్ట్ పైన అయితే నేను వేసుకున్నాను. ఇది వచ్చేసి నా డ్రెస్, శారీలో ఫస్ట్ నా డ్రెస్. ఇది వచ్చేసి పాప డ్రెస్. మామూలుగా చిన్నపిల్లలకి ఏ ఏ శారీతో కానీ బ్లౌజ్తో కానీ కుడితే దాన్ని హాఫ్ అయితే సరిపోతుంది కాబట్టి మనం హాఫ్ చేస్తే వన్ సైడ్ పెద్ద బార్డర్, వన్ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది కదా. వాళ్ళకి పిల్లలకి పెద్దగా ఏం కనిపించదు కాబట్టి నేను అలానే స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి బ్లౌజ్. సో సేమ్ నా బ్లౌజే తీసుకున్నాను. అదే బ్లౌజ్ క్లాత్లో జస్ట్ పాపకు కూడా హైనెక్ డిజైన్ పెట్టే కుట్టాను. పాపకు కూడా నెక్ చుట్టూ జస్ట్ సింపుల్గా ఆ బీడ్స్ మాత్రమే పెట్టాను. ఇది పాప డ్రెస్.
పాప డ్రెస్ కూడా వేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ ఉంది. మనం సెలెక్ట్ చేసుకున్న కలర్ కాంబినేషన్ బట్టి కూడా డ్రెస్సెస్ లుక్ ఉంటాయి కదా. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే మాకైతే చాలా బాగా సెట్ అయింది కూడా, మా పాపకి ఇంకా నాకు మా బాబుకి కూడా. ఇది వచ్చేసి పాప డ్రెస్. నెక్స్ట్ మా బాబు డ్రెస్. నేను చెప్పాను కదా గోల్డ్ జరీ, పింక్ కలర్తో గోల్డ్ జరీ అక్కడక్కడ బూటాలు వచ్చాయని. సో ఇదైతే అసలు నేను కుర్తా కుట్టాను, మా మామయ్య కుట్టారు ఈ కుర్తా. ఇది అసలు ఎవ్వరు కూడా కుట్టినది అని అనలేరు. కుర్తా డైరెక్ట్ షాప్లో తీసుకున్నావా అని అడిగారు. చాలా బాగుంది కుర్తా అయితే. చూడండి అసలు ఎంత లుక్ అయితే చాలా డీజే టిల్లు మోడల్ కుర్తా ఏ విధంగా ఉందో సేమ్ అదే లుక్ ఉంది. ఇదైతే మా బాబుకి బ్లౌజ్ క్లాత్తో కుర్తా అయితే సెట్ చేశాను. ఇంకా దీనిపైకి ప్యాంట్ ఏ విధంగా బాగుంటుంది అని చెప్పేసి మామూలుగా ప్లెయిన్ క్లాత్, క్రేప్ క్లాత్ ఉంటుంది కదా, సో దాంతో ప్యాంట్ అయితే నార్మల్గా స్టిచ్ చేశాను. చూడండి, అదేమో రెడ్ పైన గోల్డ్ జరీ వచ్చింది కదా, ఇదైతే పింక్ పైన గోల్డ్ జరీ, అదే బ్లౌజ్ క్లాత్. ఇంకా బ్లౌజ్ అయితే మేము ప్లెయిన్ క్లాత్ తీసుకొని మేము ఇద్దరం బ్లౌజ్ పాపకి నాకు తీసుకున్నాను. ఇంకా బ్లౌజ్ క్లాత్తో మా బాబుకి కుర్తా అయితే కుట్టాను. ఇది వచ్చేసి పాయింట్ చెప్పాను కదా, క్రేప్ క్లాత్. క్రేప్ జస్ట్ 40 రూపీస్కి మీటరు, జస్ట్ మీటర్ కూడా పట్టలేదు మా బాబుకి. ఇంకా నార్మల్ పాయింట్ అయితే మనకు కుర్తాల పైకి ఏ విధంగా వస్తాయో ఆ విధంగా పాయింట్ అయితే స్టిచ్ చేసాము. లుక్ అయితే అసలు అది కొన్న డ్రెస్ లానే ఉంది. చాలా తక్కువ బడ్జెట్ కదండి, జస్ట్ 300 రూపీస్లోనే ఈ పాపకి ఇంకా నాకు బాబుకి డ్రెస్ అంటే చాలా నాకైతే చాలా నచ్చింది ఈ విధంగా డిజైన్ చేయడము. ఇంకా నేను మామూలుగా తీసుకున్న క్లాత్లోనే పాపకి ఎలా ఇంకా mother and daughter combos కూడా ఎలా సెట్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. నేను చాలా వరకు అయితే మా పాపకి నాకు సెట్ అయ్యేలా ఇద్దరికి డ్రెస్ కాంబో అయితే చాలా చాలా వరకు అయితే స్టిచ్ చేశాను. అవి చూపిస్తూ నేను ఒక వీడియో అయితే చేస్తాను. ఇంకా ఇలా నేను చేసిన వీడియోస్ కొంతవరకైనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైనా అట్లా యూజ్ అవుతాయని నేనైతే ఈ వీడియో అయితే చేశాను. ఈ బెల్టులు కూడా అంతే, నేను ఖచ్చితంగా శారీలో వచ్చిన క్లాత్తో కానీ లేదంటే బ్లౌజ్లో వచ్చిన క్లాత్తో నేను బెల్టులు కూడా రెడీ చేసుకుంటాను. ఆ బెల్టులన్నీ కూడా ఒకసారి ఒక లాంగ్ వీడియో చేస్తాను, అది కూడా చూడండి. నార్మల్గా నాకు స్టిచ్చింగ్ నేను ఎక్కడ నేర్చుకోలేదు, నేను మామూలుగా యూట్యూబ్లో చూసే స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాను. కాకపోతే నాకు ఈ ఐడియాస్ కూడా అన్నీ కూడా కొత్త కొత్తగా ప్రతిసారి కొత్తగా అయితే ట్రై చేస్తాను, ఏ విధంగా అయితే బాగుంటుందని. సో నా ఐడియాస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీకు నా ఐడియాస్ నచ్చితే మీరు కూడా నా ఐడియాస్ ఫాలో అవ్వండి. ఏమైనా కొత్తగా సజెషన్స్ ఇచ్చే వాళ్ళైతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. నాకు నచ్చితే నేను వాటిని ఫాలో అవుతాను.
మ్యాక్సిమం నేను అన్నీ కూడా అంతే, చాలా తక్కువ కాస్ట్లో లుక్ బాగుండేలా ఆ విధంగానే తీసుకుంటాను. ఏవైనా సరే స్కర్ట్కైనా మామూలుగా శారీస్ అయినా డ్రెస్సెస్కైనా అంతే, తక్కువ కాస్ట్లో లుక్ గ్రాండ్ లుక్ కనిపించేలా ఆ విధంగా మాత్రమే క్లాత్ తీసుకొని నేనైతే స్టిచ్ చేస్తాను. సో నా ఐడియాస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.